నమస్తే, వెన్నెల టీవీకి స్వాగతం.
anathapuram జిల్లా గుత్తి పట్టణంలోని మాలమహాసభ సంఘమువారు మీడియా సమావేశం. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు మాన్య శ్రీ గౌరవనీయులు మల్లెల వెంకట రావు అధ్యక్షతన గుంటూరులో జరిగిన సమావేశములో తక్కల సురేష్ anathapuram జిల్లా మాల మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవముగా ఎన్నుకోవడము జరిగినదే. ఈ సందర్భంగా మాల మహాసభ ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతూ సంఘము అభివృద్ధికి అహర్నిశలు పాటు పడుతానని మరియు అదేవిధముగా జిల్లాలోని మాలాల అభివృద్ధికి వాటి సమస్యల పరిష్కారము కృషి చేస్తానని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చిన్న నాగప్ప, రాష్ట్ర ఉపాధ్యక్షులు చిన్న వెంకటేశులు, అగ్గరాముడు, మన్నల రామాంజనేయులు, నేగరూరు విజయ్ కుమార్, ఓబయ్య, బాలన్న, మునిస్వామి, చంద్రమోహన్ ప్రసాద్, సాలప్ప అడ్వకేట్, డ్రైవర్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, సారాలు వద్దని
అది పోయింది, అది పోయింది.
అది విజయ్ సార్కి లేని బాబు విజయ్కి బాగుంటుంది.
మాల సంఘ పెద్దలు, మాల మహాసభ
ముందుకు రా రంగా.
anathapuram జిల్లా నుండి వచ్చిన ముఖ్య అతిథులు, తర్వాత జిల్లా అధ్యక్షుడు నాగప్ప గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రాంపట్నం రామాంజనేయులు గారు, తర్వాత ఈరోజు మేము ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి. దీంట్లో కూడా మా దాంట్లో కూడా malamahanadu, మాల మహాసభ ఇంకా కొన్ని ఉన్నాయి. malamahanadu అని వాళ్ళు కొంతమంది పెట్టి రాజకీయానికే పొత్తు ఇచ్చేసినారు. కానీ మా మాల మల్లె వెంకటరావు అనే ఆయన మాలల కోసమే ఇచ్చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో మాలల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది, నలభై ఎనిమిది లక్షల పైగా ఉంది రాష్ట్రంలో. ఫస్ట్ మాదే వస్తుంది, తర్వాత కాపులు వస్తారు. అలాంటిది మేము కూడా మన మీటింగ్లో జరిగినది ఏమంటే, మనం అందరూ కలిసి ఇప్పుడు ఇంతకుముందు ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పి కృష్ణ మాదిగా ఆయన ఊరికి అన్ని ప్రైవేట్ పరమవుతున్నాయి. దానికి ఏమంటే చదువుకొని ఉద్యోగాలు తెప్పించుకునే వాళ్ళు మన మాలలు అయితే వాళ్ళు తిని ఊరికి ఇంటికాడ పనుకుంటే ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? దానికోసం లేదు మాకు ఏబిసిడి వర్గీకరిస్తే మా ఉద్యోగాలు మాకు వస్తాయని చెప్పి ఆయన ఇచ్చేసా. ఇప్పుడు ఏం లేకుండా అన్ని పోయి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని ప్రైవేట్ పరం చేస్తున్నాయి. దీనివల్ల కూడా మేము రాజకీయ పరంగా కూడా బాగా ఎత్తున భారీ ఎత్తున అందరూ సమిష్టిగా రాష్ట్రంలో మాలందరూ ఏకమై కావాలని చెప్పేసి మేము అవసరమైతే malamahanadu మాల మహాసభ రెండు ఒకటి అయ్యి అందరూ ఒకటే తాటిపైన జరగాలని చెప్పి మా పెద్దలు మేము అందరూ నిర్ణయించుకొని జరగడం జరిగినది.
జై బీమ్. ఇక్కడ వచ్చిన మాల సోదరులకు, ఇక్కడ వచ్చిన పెద్దలకు, నాకు జిల్లాలో మంచిగా నేను ఇరవై ఏళ్ళ నుంచి జిల్లాలో పాటుపడి మాలలకు ఎంతో సహకరించాను. నేను పోయిన నెలలో పద్నాలుగో తారీఖున గుంటూరులో సభలో జరిగిన సమావేశంలో నాగప్ప, రామాంజనేయులు అందరూ సహకరించి, మల్లె వెంకట్రావుతో సహకరించి నాకు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నిక జరిగి జరిపారు. నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ పదవికి నేను న్యాయం చేస్తానని, మాలలకు ఎంతో సహకరించి వాళ్ళకు ఇప్పటికీ అండగా ఉంటానని నేను యాడికి నుంచి సురేష్ నా పేరు. నాకు ఇంతవరకు సహకరించినందుకు ఈ మాల పెద్దలకు మా ఇంత ఇంతవరకు నడిపించి మమ్మల్ని సహకరించి నన్ను ఇంతవారిని చేసినందుకు ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాను. కానీ మల్లె వెంకట్రావు సార్ నన్ను ఇంత నడిపించి నన్ను ఇంతవారిని జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక చేసినందుకు ఆయన చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను మాలలకు రుణపడి ఎటువంటి న్యాయం చేస్తానని, సహకరించి పనిచేస్తానని అను కోరుతున్నాను. కనుక మీరందరూ మమ్మల్ని, మీ పెద్దలంతా నన్ను ముందుండి నడిపించి నాకు సహకరించి నా పదవికి మంచి అనుకూలంగా చేస్తానని నేను బాధ్యతలుగా నాకు ఇచ్చినందుకు మల్లె వెంకట్రావు సార్ గారికి, ఈ పెద్దలకు అందరికీ ధన్యవాదాలుగా తెలుపుతున్నాను. జై బీమ్.
మా రాష్ట్ర ఉపాధ్యక్షులు గారికి, కొత్తగా ఎన్నికైన కార్యదర్శి సురేష్ గారికి, మా రామాజన్నకు, మా అల్లునికి, వచ్చే ప్రతి ఒక్కరికి అందరికీ జై భీములు తెలియజేసుకుంటున్నాము. ముఖ్య విషయం ఏంటంటే మాల మహాసభ, మాల మహా అంటే మాల మహానాడు, మాల మహానాడు వస్తుంది. మాల మహాసభ మేము ఉన్నాం చాలా రోజుల నుంచి, అక్కడ బయటికి రాలే. అంటే కొన్ని కారణాలు, కొన్ని ఇది అది అట్లా అన్నమాట. ఇంకోటి ఏంటంటే మేము మీటింగ్లు ఎక్కడ పోయినా మాది ఒకటి ఉంటుంది, రామాంజన్నది మాది. ఎవరు పిలిచినా మేము ఒకటి రూపాయి తీసుకోం. మాల సంఘం ఎక్కడ పిలిచినా మేము రూపాయి తీసుకోం. స్వయంగా మా ఖర్చులతో పోయి మేము పంచాయతీ చేసి వస్తాం. మా సిస్టమ్ ఇది, మేము అదే మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు ఎవరు అడి మాకేం కాకపోతే టీ తాగొచ్చు, లేకుంటే మేమైతే ఎవరితో కూడా తీసుకోలేదు. ఇట్లా ఇదే రీతిగా పద్ధతిగా నడుచుకుంటూ మనం అందరం, అంటే మళ్ళీ మాల మహానాడు సపరేటు మళ్ళీ అది లేదు. మొన్న గుంటూరు మీటింగ్లో మా అధ్యక్షుడు ఏం చెప్పాడంటే, విలీనం అన్ని విలీనం అవుతాము, దగ్గరలో ఉంది అది, మాల మహాసభ అధ్యక్షులుగా నేను చెప్తాను, విలీనం అవుతాం శపథం చేసి చెప్పినాడు అనమాట. అంటే అందరం ఒకటే అవుతాం. కొన్ని కొన్ని అటు ఇటు ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న అన్ని ఒడిదుడుకులు దొబ్బుకొని జిల్లాలో బాగా అభివృద్ధి చేస్తామని నేను మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా విలేకరులకి, వీడియో మిత్రులకి మాల మహాసభ తరఫున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం.
మాలలు మనవాదులు అనేది చరిత్రలోగా నిలిచిపోయింది, కానీ అది తప్పుగా నేను భావిస్తున్నాను. ఈ దేశంలో ముఖ్యంగా స్వతంత్రం వచ్చిన పొద్దు నుంచి కూడా ఈ దేశాన్ని ప్రాతినిధిగా భావిస్తూ ముందుండి నడిపే వాళ్ళు ఒక మాలలు అనేదిగా నేను తెలియజేస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే మాల మహాసభ తరఫున డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియజేస్తున్నాను. సార్, మీరు నిన్న ఒక మూడు రోజుల కిందట బల్లార్లో ఒక గాలి జనార్దన్ రెడ్డి మీద ఒక హత్య ప్రయత్నం చేసినప్పుడు మా సహోదరుడైన ఎస్పీ సారు ఒక మూడు రోజుల కిందటే సిఐగా ఛార్జ్ తీసుకున్నాడు. కానీ రాజకీయ వ్యక్తులుగా వ్యక్తుల ఒత్తిడి వలన ఆయన నిమింగి ఇప్పుడు ఆరోగ్యంగా కోలుకున్నాడు. మాల మహాసభ తరపున ఈ ఈ విధంగా మటుకు మీరు ఎప్పుడే గానీ చేసుకోకూడదు. డిపార్ట్మెంటుల్లో చాలా హోదాలో ఉన్న వ్యక్తులు మీరు కాబట్టి ముందు ముందుగా ఈ చర్య ఇటువంటి చర్యలు పాల్పడకూడదని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.